అమ్మ చెప్పిన కథల ప్రకారం రాముడి చరిత్ర తెలుసుకోవడంతో పాటు రాముడి యొక్క జన్మస్థలమైన అయోధ్యకి చేరుకోవాలని చిన్నప్పటి నుంచి సంకల్పం. ఈ క్రమంలో ఇన్ని సంవత్సరాల తర్వాత రామ్ జన్మభూమి అయోధ్యకి రావచ్చే అవకాశం వచ్చింది. కోసల దేశాన్ని పరిపాలించే దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు పాలించిన ఈ రాజ్యం రామరాజ్యం. ప్రతిపక్కల భూటాన్, నేపాల్ తదితర జనాలకు కూడా రాముడు ఒక ఆదర్శం. కాబట్టి అలాంటి రాముడి చరిత్రను విన్నప్పటి నుండి అయోధ్యకి వెళ్ళాలనే సంకల్పం ఉండేది. ఈ సందర్భంగా రావడం అనేది అయోధ్యలో అడుగుపెట్టినందుకు, ఈ జన్మభూమి మీద అడుగుపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.